Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు ఒక ఎమ్మీ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే MangoRasam. పచ్చి మామిడికాయతో ఇలాగా రసం చేసుకోండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్ వచ్చిందంటేనే మ్యాంగో సీజన్ కదండి. సో మనకు మ్యాంగోస్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. మ్యాంగోస్తో చాలా ఎక్కువ రెసిపీస్ అయితే చేసుకోండి, ఎమ్మీగా చాలా బాగుంటుంది. ఇలాగా పచ్చి మామిడికాయతో రసం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా ఫీవర్ అలాగా వచ్చినప్పుడు నోరు బాగాలేకుండా ఉంటుంది కదండి, అలాంటి టైంలో ఇలాగా మామిడికాయతో రసం చేసుకొని వేడివేడి అన్నంలో తినండి, చాలా బాగుంటుంది. ఇంకా మనకు కోల్డ్ అలాగా ఉన్నప్పుడు కూడా ఇలాగా MangoRasam చేసుకోండి, చాలా బాగుంటుంది. నోటికి చాలా హాయిగా అనిపిస్తుంది. పుల్ల పుల్లగా ఘాటుగా కారంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా హెల్తీ కూడా. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం మన MangoRasamని ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నాను. నీట్గా పైన స్కిన్ పీల్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోండి. లేదంటే అలాగే కాయ మొత్తం మనం కుక్కర్లో టూ విజిల్స్ పెట్టి ఉడికించుకొని స్కిన్ పీల్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. లేదంటే ఇది ఒక సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇలాగ ముక్కల్ని డైరెక్ట్గా వాటర్ వేసి ఉడికించుకోవడమే. రెండిట్లో ఏ ఏ విధంగా అయినా మీరు చేసుకోవచ్చు. ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోండి. అది కూడా ఈజీనే. ప్రెషర్ కుక్కర్లో టూ విజిల్స్ పెట్టుకొని స్కిన్ పీల్ చేసుకొని స్మాష్ చేసుకుంటే మనకైతే మ్యాంగో పల్ప్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మన మామిడికాయ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర, ఒక లవంగం వేసుకోండి. రసం చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొన్ని మిరియాలు, ఇంకా డ్రై కోకోనట్ పౌడర్ అనమాట, ఎండు కొబ్బరి పొడి నేను కొద్దిగా వన్ స్పూన్ వేసాను. అలాగే గ్రీన్ చిల్లీస్ ఒక త్రీ యాడ్ చేస్తున్నాను. గ్రీన్ చిల్లీ వేయడం వల్ల రసం చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇదంతా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, మనం వాటర్ని వంపేసుకుంటే మన మ్యాంగో గుజ్జు అనేది ఇలా వచ్చేస్తుంది. జస్ట్ స్పూన్తో ఇలాగ స్మాష్ చేస్తేనే మనకు పల్ప్గా వచ్చేస్తుంది అనమాట.
ఈ మిక్సీ పట్టాల్సిన అవసరం కూడా ఉండదు. చూస్తున్నారు కదా, జస్ట్ స్పూన్తో అలాగా స్మాష్ చేస్తే చాలు, మన మ్యాంగో పల్ప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఇంకా కొన్ని పోపు దినుసులు వేసుకోండి. మెయిన్గా మెంతులు వేసుకోండి. ఇక్కడ మెంతులు వేయడం వల్ల రసం చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా హెల్తీ కూడా మెంతులు. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోండి. అలాగే కొద్దిగా స్మాష్ చేసుకున్న గార్లిక్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, అదంతా ఒకసారి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మీకు టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ టమాటాను నేను ఒకటి వేస్తున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. మీరు టమాటా వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, బట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఈ టమాటాస్ మొత్తం సాఫ్ట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాంగో పల్ప్ తీసుకున్నాం కదండి, అది వేసేసేయండి. అలాగే మనం బాయిల్ చేసేటప్పుడు వాటర్ వేసాం కదండి మ్యాంగోస్కి, ఆ వాటర్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. మనకు రసం కాబట్టి కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, కొద్దిగా థిక్గా ఉంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోండి. కొంచెం లూజ్గా చేసుకోండి రసం, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. వట్టి రసమే కూడా తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. సాల్ట్ కొద్దిగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఇంతే అండి, సింపుల్గా మనం MangoRasam చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, నాకైతే నోట్లో వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశాను టేస్ట్ కోసం అంతే, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంతే. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం కారంగా కావాలనుకునే వాళ్ళు వేసుకోండి. చూసారా కదా, ఇలాగా లూజ్గా ఉండాలి రసం, అప్పుడే బాగుంటుంది. బాగా మరిగించాలండి ఈ రసం. చూస్తున్నారు కదా, ఇలాగ బాగా మరిగించాలి, అప్పుడే చాలా మంచి టేస్ట్ వస్తుంది.
ఫైనల్గా నేను కొద్దిగా రసం పౌడర్ కూడా యాడ్ చేశాను, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారా, ఆల్మోస్ట్ మన రసం అనేది రెడీ అయిపోయింది. మనకు ఎంత మరిగితే అంత బాగా వస్తుంది టేస్ట్ అనేది. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. చూసారు కదా, వేడిగా అన్నంలోకి తినండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఎంత మంచి కూరలున్నా సరే ఇలాంటి రసం ఒకటి చేసి పెట్టండి, మొత్తం రసంలోనే తినేస్తారు రైస్ మొత్తం. అంత బాగుంటుంది, అంత కమ్మగా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తేనే తెలుస్తుంది దాని టేస్ట్, చెప్తే ఏం అనిపించదు. చూసారు కదా ఎంత బాగుందో. మీకు ఈ MangoRasam నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.